అప్పటికప్పుడు వడలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. వడలు తయారు చేసుకోవటానికి మినపప్పు లేకుండా ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ఇప్పుడు కొలతకి ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఈ విధంగా రెండు కప్పుల వరకు నీళ్ళని ప్యాన్లోకి తీసుకుంటున్నాను. ఈ కప్పు తీసుకున్నానండి కొలతకు వచ్చేసరికి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు నీళ్ళలో కరిగిన తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు ఈ నీటిని మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ మనం బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదండి, ఈ రవ్వని ఒక కప్పు వరకు తీసుకున్నాను. నీళ్ళు ఏ కప్పుతో అయితే తీసుకున్నానో రవ్వను కూడా అదే కప్పుతో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా నీళ్లు మరిగేటప్పుడు రవ్వని నీళ్ళల్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు, దగ్గర పడిగే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోండి. కొంచెం సేపు చల్లారిన తర్వాత, అంటే మరీ వేడి మీద కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మళ్ళీ చేత్తో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు రవ్వకి రెండున్నర స్పూన్స్ వరకు మనకి బియ్య పిండి పడుతుందండి. బియ్య పిండి వేసుకొని బియ్య పిండి మొత్తం కూడా చక్కగా ఈ రవ్వకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవటానికి మనకి ఇక్కడ కొంచెం టైం పడుతుందండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకొని వడల్లాగా తయారు చేసుకోవటమే. మీరు ఇక్కడ కావాలంటే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకోవచ్చు. ఏం లేకుండా కూడా తయారు చేసుకోవచ్చండి.
ఇలా అన్నిటినీ ఒకేసారి చేసి పెట్టేసుకోండి. పైన చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటాయి. అంతేకాకుండా మనకి గుల్లగా వస్తాయండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్న ఈ వడలు వేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. మరి మీ అందరికీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే వడల రెసిపీ వీడియో కనుక బొంబాయి రవ్వతో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.